హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం భోలేనాథ్ చాట్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చి తిరుపతిలో ఉందన్నమాట. బ్రదర్ దగ్గర అయితే పానీపూరి ఫేమస్, అట్లాగే చాట్లు ఫేమస్ అనమాట. బ్రదర్ అయితే మనకి మసాలా పూరి చేసి చూపిస్తున్నాడు. ఇది వచ్చి పూరి వచ్చి క్రష్ చేసి వేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ ఫేమస్ అనమాట కచోరీ, మసాలా సమోసా, మసాలా మసాలా బొరుగులు, అట్లాగే చాలా ఐటమ్స్ అంటే ఉన్నాయి. బ్రదర్ దగ్గర నలభై ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఫ్రంట్లో అయితే సేరువ అయితే ఉందన్నమాట. మసాలా సేరువ మసాలా సేరువ అయితే పోసినాడు. ఈ పానీపూరి ప్రైస్ అనుకొస్తే ఇక్కడ ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. టేస్ట్ వైజ్గా అయితే బాగానే ఉంది పానీపూరి కూడా. ఈ పానీపూరి పైన అయితే బ్రదరు ఆనియన్స్ వేస్తున్నాడు. ఆనియన్స్ అట్లాగే మా మిర్చిలు అయితే వేసినాడు అనమాట. బ్రదర్ దగ్గర యూనిక్గా ఉందన్నమాట. రూమ్ కూడా ముచ్చటగా ఉంటుంది. సింగిల్ సింగిల్గా కూర్చోవచ్చు. బ్రదర్ అయితే దీంట్లో నిమ్మకాయ కూడా యాడ్ చేస్తున్నాడు. మీరు చూడొచ్చు, కట్ చేసినాడు నిమ్మకాయని. కట్ చేసి నిమ్మకాయ కూడా పెంచుతా ఉన్నాడు. మనకి ఇష్టం ఉంటే పిండుకోవచ్చు, లేకపోతే వద్దంటే వేయడు. నేనైతే ఏమన్నాను, టేస్ట్ బాగుంటుంది మసాలా పూరిలో నిమ్మకాయ వేసుకుని తింటే. మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ చెక్ చేసి ఈ వీడియో అయిపోయిన వెంటనే మీకు అన్ని వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను. బ్రదర్ అయితే స్పూన్ ఓపెన్ చేసి పెడుతున్నాడు, కొత్తవి చూడొచ్చు మీరు. మన మసాలా పానీపూరి అయితే రెడీ అయిపోయింది. రూమ్ చూపిస్తాను మీకు. చిన్నదిగా ఉంటుంది, ముచ్చటగా ఉంటుంది. ఒక్కొక్క కుర్చీ అయితే వేసి ఉంటాడు, చూడొచ్చు మీరు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే కమెంట్ చేసి లైక్ చేసేయండి.